వినరో భాగ్యము విష్ణు కథ చక్కటి అన్నమాచార్య కీర్తనలు. వినరో భాగ్యము విష్ణు కథ వినరో భాగ్యము విష్ణు కథ వెనుబలమిదివో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ వెనుబలమిదివో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ. ఆది నుండి సంధ్యాది విధులలో వేదంబైనది విష్ణు కథ. ఆది నుండి సంధ్యాది విధులలో వేదంబైనది విష్ణు కథ. నాదించినిదే నారదాదులచే నాదించినిదే నారదాదులచే వీధి వీధులనే విష్ణు కథ. నాదించినిదే నారదాదులచే వీధి వీధిలనే విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ వెను బలమిదివో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ వెను బలమిదివో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ. వదలక వేద వ్యాసులు నుడివిన విదిత పావనము విష్ణు కథ. వదలక వేద వ్యాసులు నుడివిన విదిత పావనము విష్ణు కథ. సదనంబైనది సంకీర్తనై సదనంబైనది సంకీర్తనై వెదికిన చోటనే విష్ణు కథ. సదనంబైనది సంకీర్తనై వెదికిన చోటనే విష్ణు కథ. వెదికిన చోటనే విష్ణు కథ వెదికిన చోటనే విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ వెను బలమిదివో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ వెను బలమిదివో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ. గొల్లతలు చల్లలు కొనుకొని చిలుకంగా వెళ్ళి విరియాయ విష్ణు కథ. గొల్లతలు చల్లలు కొనుకొని చిలుకంగా వెళ్ళి విరియాయ విష్ణు కథ. ఇల్లియదే శ్రీ వెంకటేశ్వర నామము ఇల్లియదే శ్రీ వెంకటేశ్వర నామము వెళ్ళి గొలిపే శ్రీ విష్ణు కదా వెళ్ళి గొలిపే శ్రీ విష్ణు కదా. ఇల్లియదే శ్రీ వెంకటేశ్వర నామము వెళ్ళి గొలిపే శ్రీ విష్ణు కదా. వినరో భాగ్యము విష్ణు కదా వెను బలమిదివో విష్ణు కదా. వినరో భాగ్యము విష్ణు కదా వెను బలమిదివో విష్ణు కదా. వినరో భాగ్యము విష్ణు కదా.